అందరికీ నమస్కారం అండి. టెక్ సెవెన్ హ్యాండ్లూమ్స్కు స్వాగతం. ఈరోజు మీకు ఒక మంచి పట్టు చీర చూపిస్తాను మేడం. మొన్న రీసెంట్గా మొన్న సంక్రాంతికి గౌరవనీయులైనటువంటి మన మంగళగిరి ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారు శ్రీమతి నారా బ్రాహ్మణి గారికి గిఫ్ట్గా ఇచ్చారు సార్ ఈ మేడం. ఈ శారీ వచ్చేసి చాలా అంటే చాలా హిట్ అయింది. ఈ ఫోటో చూపించి ఫోన్లో అసలు కామెంట్ బాక్స్ అయితే మాకైతే పగిలిపోతుంది మేడం. అంత ఫాస్ట్ మూమెంట్, అంత శారీ నచ్చి కూడా ఆ ఫోటో అడగటం, ఆ ఈ శారీ ఉందా ఈ శారీ ఉందా అని అడుగుతున్నారు మేడం. చాలా అంటే చాలా బాగా కస్టమర్స్. ఆ శారీ కొంచెం ఏమనుకోవద్దు మేడం, సోల్డ్ అవుట్స్ అయిపోయినాయి. మగ్గం మీద నేర్పిస్తున్నా మేడం. టూ డేస్ లేదంటే త్రీ డేస్లో వస్తుంది మేడం. మీకు ఎంతమంది అయితే కస్టమర్స్ అడిగారో వాళ్ళందరికీ కూడా ఎవరికి ఇవ్వకుండా అట్లాంటిది ఏమి లేకుండా మీకు అందరికీ చక్కగా ప్రతి ఒక్కరికి శారీ అయితే అందిస్తాం మేడం. దాంట్లో కొన్ని కలర్స్ వచ్చినాయి మేడం, చూపిస్తా చూడండి మేడం. మంచి మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇదిగోండి, మీకు డార్క్ పింక్ వచ్చేసి ఆనియన్ పింక్ కలనేత వచ్చింది మేడం. చాలా బాగుంది శారీ కూడా. దీంట్లో స్పెషల్ ఏంటంటే మేడం, ఇదిగోండి మీకు కింద కంచి బార్డర్ వచ్చింది మేడం, పైన టెంపుల్ బార్డర్, మధ్యలో గ్యాప్ వచ్చింది అనమాట. ఈ మగ్గం సెట్టింగ్ ఇట్లా వచ్చింది మేడం. నేసే విధానం కూడా ఇట్లాగా ఉంటది. మీకు శారీ అంతా వచ్చేసి ఆనియన్ పింక్ వచ్చింది మేడం. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మేడం, మీకు సేమ్ అదే బార్డర్ వచ్చింది మేడం. డార్క్ కలర్ పింక్ తో వచ్చింది అనమాట. ఇదిగోండి మేడం, సేమ్ యాస్టీజ్ లైన్స్ వచ్చింది మేడం పళ్ళు. చాలా అంటే చాలా బాగుంది మేడం శారీ కూడా. మేడం గారు కట్టుకున్నా కూడా చాలా హైలైట్ ఉంది శారీ మాత్రం. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు చాలా తక్కువ, చాలా హ్యాండ్లూమ్ లో ఎంత చేసినా సరే మీకు చాలా తక్కువ బడ్జెట్ మేడం, త్రీ థౌజండ్ మేడం. ఇదిగోండి దీనికి ఆపోజిట్ మేడం, ఇందాక చూపించిన శారీకి ఇది ఆపోజిట్ అనమాట. ఇది వచ్చేసి డార్క్ పింక్ వచ్చే శారీ వచ్చింది మేడం, ఆనియన్ పింక్ వచ్చేసి పళ్ళు బ్లౌజ్ వచ్చింది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇవి మల్టిపుల్స్. ఇదిగోండి మేడం, ఇవన్నీ వీటిలో. దీని తర్వాత ఇదిగోండి మేడం, కాపర్ సల్ఫేట్ బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కలనేత మేడం, మధ్యలో ఉన్న శారీ అంతా ఇది మీకు వచ్చేసి ఎల్లో వచ్చేసి పళ్ళు బ్లౌజ్ వచ్చింది మేడం. కింద బార్డర్ కూడా చూడండి మేడం, సిల్వర్ బార్డర్ వచ్చింది, గోల్డ్ కూడా కాకుండా సిల్వర్ చాలా బాగా హైలైట్గా ఉంది మేడం ఈ శారీ మీద కూడా. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఇది కూడా డబుల్ పీస్ అనమాట, మల్టిపుల్ అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, గ్రీన్కి పీచ్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి మేడం, చక్కగా పీచ్ కలర్ మీద కలనేత వచ్చింది మేడం. ఈ గ్రీన్ వచ్చేసి చాలా హైలైట్గా ఉంది. మీకు కింద మధ్యలో కూడా చూడండి మేడం, డార్క్ గ్రీన్ రావడం చాలా వెలివేట్ అయ్యి బార్డర్ కూడా చాలా లుకింగ్ ఉంది మేడం. మీకు పీచ్ కలర్ వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇదిగోండి మేడం, ఎల్లోకి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ ఇది ఒకటి. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది మల్టిపుల్స్ అనమాట. ఇది కూడా మల్టిపుల్స్ మేడం దీంట్లో. ఇది దీని తర్వాత ఇదిగోండి మేడం, రెడ్ రెడ్ కలర్కి ఉల్లిపొట్టు రంగు మేడం, చాలా బాగుంది శారీ అంత ఇది మేడం. రెడ్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది కూడా మల్టిపుల్స్.
ఇది దానికి ఆపోజిట్ మేడం. ఇది అసలు ఆ శారీ కట్టుకోగానే అడగటంతో మగ్గం మా చేతిలో పని కాబట్టి చక్కగా క్రియేట్ చేసి ఎంపటినే పెట్టేసాం మేడం. దాంట్లో మీకు దగ్గర దగ్గర ఒక నాలుగు మగ్గాలు అట్లా పెట్టాము. వాటిలో కలర్స్ మేడం ఇవి. చక్కగా ఇంకా ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అయితే ఇంకా ఆ శారీ కూడా వచ్చింది, చక్కగా అందరికి అందిస్తాం మేడం. ఇది దీంట్లోనే ఇదిగోండి నెమిలి పింఛన్ కలర్కి బ్లూ బ్లాక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి మేడం, లైట్ మెరూన్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి మేడం ఎంత చక్కగా ఉందో. మీకు బార్డర్ కూడా వెలివేట్ అయ్యి చాలా చక్కగా ఉంది మేడం. ఇదిగోండి మేడం, మీకు పైన కూడా కింద చక్కగా మీరు కంచి బార్డర్ వచ్చింది మేడం. సేమ్ అదే పైన కూడా కంచి బార్డర్ వచ్చింది చూడండి మేడం. సేమ్ చక్కగా వెలివేట్ అయ్యి బార్డర్ కూడా హైలైట్ మేడం. ఈ బార్డర్ కూడా చూడండి, మీరు అంతకుముందు కింద రంపం బార్డర్ కానీ అట్లా చూసుంటారు, పైన కూడా కంచి బార్డర్ రావడం చాలా హైలైట్ మేడం దీంట్లో ఈ మోడల్ ఈ మగ్గం మీద కూడా. ఇవి మేడం కలర్ కాంబినేషన్స్. రేట్ వచ్చేసరికి మూడు వేలు మాత్రమే మేడం. ఇదేంటంటే ఒరిజినల్ హ్యాండ్లూమ్ పట్టుతో నేసిన హ్యాండ్లూమ్ శారీ మేడం. మనం రీసెంట్గా కట్టుకున్న నారా బ్రాహ్మణి శారీస్ అంటారు మేడం. సేమ్ దాంట్లోనే ఇవి కలర్ కాంబినేషన్స్. ఆ శారీ కూడా రాగానే చక్కగా మీరు ఎంతమంది అయితే అడిగారు అంతమందికి కూడా చక్కగా మీకు అందరికీ ఒక్కళ్ళని కూడా వదలకుండా అందరికీ పార్సిల్ వేస్తాం మేడం. ఏమనుకోవద్దు madam. Two or two are లేదా త్రీ డేస్లో వచ్చేస్తుంది మేడం. స్క్రీన్ మీద కనపడుతున్న రెండు వాట్సాప్ నెంబర్లు ఏ నెంబర్ కాల్ చేసినా సరే మీకు వెంటనే పిక్ సెండ్ చేస్తారు మేడం. అట్లాగే ఆన్లైన్లో కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చింది. ఇదే శారీ మీకు మ్యానిక్ కూడా కట్టి ఉంటుంది మేడం. దాంట్లో ఆర్డర్ చేసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ వచ్చింది. స్టోర్కి వచ్చినా సరే చక్కగా విజిట్ చేసి చక్కగా తీసుకోండి మేడం. ఏమనుకోవద్దు మేడం, శారీ లేదని వస్తుంది మేడం, రాగానే అందరికీ ఇస్తాం మేడం. నమస్తే.